శ్రీ గురుభ్యో నమః. వాగ్దేవ్యై మహాసరస్వత్యై నమో నమః. మో మాతాపితృభ్యో నమః. ఆచార్యదేవ్యై నమః. మన చర్ల మండలం చర్ల ఆయిల్ బంకు సమీపంలో మారుతీనగర్లో నెలకొని ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం. ఈ ఆలయం రెండు వేల ఒకటవ సంవత్సరం ఆలయ ప్రతిష్ట జరిగింది. విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం చాలా అద్వితీయంగా నిర్వహించారు. గ్రామస్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో చాలా చక్కగా నిర్వహించారు. ఆలయ ప్రతిష్ట జరిగినది లగాయతూ ఇప్పటి వరకు ఎన్నెన్నో ఉత్సవాలు అద్వితీయంగా జరుగుతూ వస్తూ ఉన్నాయి. వివిధ దేవతామూర్తుల యొక్క కళ్యాణ మహోత్సవాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రుక్మిణి కళ్యాణం, గో వృషభ కళ్యాణం, నింబవృక్ష అశ్వత్థ వృక్ష కళ్యాణ మహోత్సవాలు, రంగనాథ కళ్యాణం, గోదా రంగనాథుల యొక్క కళ్యాణ మహోత్సవాలు, ముక్కోటి ఉత్సవాలు, కార్తీక మాసోత్సవాలు అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. ఇలా అనేక కార్యక్రమాలు ఎన్నెన్నో చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నెల రోజుల పాటు ఆకాశ దీప మహోత్సవ కార్యక్రమానికి కూడా భక్తులందరూ చాలా చక్కగా అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక మాసంలో ఆకాశదీప మహోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆలయ అభివృద్ధికి గ్రామ ప్రజలందరూ కూడా ఆహరాహం శ్రమించి కార్యక్రమాలన్నీ కూడా జరిపిస్తూ ఉన్నారు. ఈ విధంగా దినదినాభివృద్ధి చెందుతూ ఆలయం ఉత్సవాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఏటా చైత్రమాసంలో చైత్రశుద్ధ నవమి రోజు సీతారామ కళ్యాణ మహోత్సవం కూడా చాలా విశేషంగా జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకుని ఈ సంవత్సరం భీష్మ ఏకాదశి మహాపర్వదిన సందర్భంగా గోటి తలంబ్రాల కార్యక్రమం, గోటితో ధాన్యాన్ని వలిచి తలంబ్రాలుగా మార్చేటటువంటి మహత్తరమైన బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభమై సీతారామ కళ్యాణ మహోత్సవం వరకు కూడా.